Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగనిథి కథలను వింటూ ఆనందిస్తూ మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు కూడా సత్సంగనిధి నుండి ఒక బ్రహ్మాండమైన కథను చెప్పుకుందాం. శ్రీ యలవర్తి శేఖరరాజు గారు రచించిన జీవితం ప్రతిక్షణం విలువ. జీవితంలో ప్రతిక్షణం ఎంత విలువైనదో అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. మనకు ఏదైనా కష్టం కలిగినప్పుడు, క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు జీవితం అంటే నాకు ఇంతే రాసిపెట్టి ఉంది, నా కర్మ ఇంతే అని నిందిస్తూ కూర్చోవడం కాదు. జీవితంలో మనకు ఉన్న చివరి నిమిషాన్ని కూడా సద్వినియోగపరుచుకోవాలి. ఒకానొకప్పుడు సోక్రటీసుకు మరణశిక్ష విధించారు. ఆయన తన ఉపన్యాసాలతో యువకుల్ని నాశనం చేస్తున్నాడని అభియోగం మోపి జైల్లో పెట్టించి ఈ శిక్ష విధించారు. కానీ అతడంటే గ్రీకు ప్రజలందరికీ చాలా గౌరవం. అతనిని జైల్లో పెట్టారని తెలిసినప్పటి నుండి అందరూ వచ్చి ఆయనను చూసి వెళుతున్నారు. అతని శిష్య బృందమంతా అక్కడే ఉండి కన్నీరు కాలుస్తున్నారు. కానీ ఆ మహానుభావుడు మాత్రం నవ్వుతూ అందరినీ పలకరిస్తూ కబుర్లు చెబుతున్నారు. చూసిన వాళ్ళంతా ఆయనలోని హుషారుతనానికి ఆశ్చర్యపోతున్నారు. మరణమంటే ఏమాత్రం లక్ష్యపెట్టని అతడిని చూసి అందరూ విస్తుపోయారు. మరణశిక్ష అమలు కావడానికి మరో 2 గంటల సమయం ఉంది. సమయం దగ్గర పడుతున్న కొద్దీ అభిమానుల గుండెలు కొట్టుకుంటున్నాయి. సోక్రటీస్ మాత్రం ఆ సంగతి తనకు సంబంధించినది కాదన్నట్లు మామూలుగా ఉన్నాడు. అలా పరికించి చూస్తూ కూర్చున్నాడు. బయట ఒక చెట్టు క్రింద బిచ్చగాడు కూర్చుని లైర్ వాద్యం వాయిస్తున్నాడు. పరవశంగా కళ్ళు మూసుకున్నాడు. ఆ పాట సోక్రటీస్ మనసును తాకింది. సోక్రటీస్ ఆ పాటలోని ఆనందాన్ని అనుభవించిన తర్వాత మెల్లగా కళ్ళు తెరిచి జైలర్ను పిలిచాడు. జైలర్కు ఇతనంటే గౌరవం ఉండడం వలన గౌరవంతో ఏమి కావాలి అన్నాడు. సోక్రటీస్ కిటికీలో నుండి అతనిని చూపి ఆ బిచ్చగాణ్ణి తీసుకురమ్మన్నారు. సరేనని ఆ బిచ్చగాణ్ణి తీసుకొచ్చాడు. సోక్రటీస్ తనకు కూడా ఆ పాట నేర్పమని బిచ్చగాడిని అడిగాడు. బిచ్చగాడు పాట పాడుతుంటే సోక్రటీస్ లైర్ వాద్యం వాయించాడు.
ఆ పాట పాడుతూ లైర్ వాయిద్యం వాయించడం నేర్చుకున్నాడు. ఇలా అరగంట సాధన తర్వాత బిచ్చగాడి సాయం లేకుండానే ఆ పాట పాడాడు. చివరిగా అతని కృతజ్ఞతలు చెప్పి లైర్ వాయిద్యం ఇచ్చి పంపివేశారు. ఇవి చూసిన జైలర్, అతని శిష్యులు ఆశ్చర్యపోయారు. అప్పుడు సోక్రటీస్ శిష్యులు, గురువుగారు, ఇంకొక గంటలో మీరు ఈ లోకాన్ని వదిలి వెళ్ళబోతున్నారు. కానీ ఇప్పుడు మీరు లైర్ వాద్యం ప్రాక్టీస్ చేసి పాట నేర్చుకున్నారు. ఏమిటి మీ వింత ప్రవర్తన అని కన్నీళ్లు పెట్టుకున్నారు. అంతటా సోక్రటీస్ నవ్వి, జీవితమంటే సమయం వృధా చేస్తూ రాబోయే మరణం గురించి ఆలోచించడం కాదు. జీవితం అంటే నేర్చుకోవడం. నువ్వు నేను ఇక్కడ ఉన్న మన అందరం ఎప్పుడో ఒకరోజు చనిపోతాం. జీవించి ఉన్న కాలంలో ప్రతి క్షణం విలువైనది. ఎప్పటికప్పుడు తెలియనిది తెలుసుకోవడంలో ఆనందం ఉంటుంది. గంట క్రితం నాకు ఆ పాట తెలీదు, ఇప్పుడు నేర్చుకున్నాను. ఇంకా నా జీవితంలో గంట సమయం ఉంది, ఇంకా ఏదైనా నేర్చుకోవడానికి అవకాశం ఉంది అన్నాడు. ఇక శిష్యులు నోటి నుండి మాట రాలేదు. ఉన్నతమైన గొప్ప వ్యక్తుల ఆలోచనలు, మనోభావాలు ఎలా ఉంటాయనేది ఇలాంటి వారి జీవితాలను పరికించి చూసినప్పుడు అర్థమవుతుంది. ఉదాహరణకు మన దేశంలోని అబ్దుల్ కలాం తన చివరి శ్వాస వరకు పిల్లలకు ప్రసంగాలు చెప్తూ వారితో గడిపినట్లు. అద్భుతమైన కథను మనకు చక్కగా వివరించిన శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కథ విన్న తర్వాత ఎక్కువ మందికి షేర్ చేసి ఒక 100 వ్యూస్ వచ్చేంత వరకు షేర్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.